స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇప్పుడు కరోనా కోసం covishield వేసుకున్న వారంతా కూడా సోషల్ మీడియాలో గుడ్ బై చెప్పుకుంటూ మీమ్స్ చేస్తున్నారు. ఇది కామెడీ కాదు, కానీ చాలా సీరియస్ మ్యాటర్. ఇటు ప్రభుత్వం కానీ డాక్టర్లు కానీ సొల్లు చెప్పి జనాలను వెర్రిపప్పలను చేశారు. చివరకు ప్రతి డాక్టర్ కూడా టీవీలో, సోషల్ మీడియాలో రీసెర్చ్ చేసినట్లుగా మీరు వ్యాక్సిన్ వేసుకోండి, ఎలాంటి దుష్ప్రభావాలు ఉండవని చెప్పుకొచ్చారు. కానీ సదరు కంపెనీయే మా covid-19 vaccine వేసుకుంటే థ్రోంబోసైటోపెనియా సిండ్రోమ్తో థ్రాంబోసిస్ కారణమవుతుందని అంగీకరించింది. దీని వలన రక్తం గడ్డకట్టడం నుంచి ప్లేట్లెట్స్ పడిపోవడం వరకు సమస్యలు తలెత్తుతాయని కంపెనీయే చావు కబురు చల్లగా చెప్పింది. ఈ విషయం ముందెందుకు చెప్పలేదంటే తాము ఇచ్చిన ప్రతి వ్యాక్సిన్ వైల్ మీద డిస్క్లైమర్ రాశాము, మీరే వేసుకునేటప్పుడు చదువుకోలేదని చెప్పడం ఇక్కడ విడ్డూరం. గతంలో ఎంతో ఆరోగ్యంగా ఉన్న కన్నడ పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ జిమ్లో గుండెపోటుతో చనిపోయినప్పుడే కరోనా టీకాలు ఆరోగ్యంగా ఉన్న వారిపై ప్రాణాలు తీస్తున్నాయనే చర్చ బాగా జరిగింది. కానీ డాక్టర్లు టీవీల మీదకొచ్చి ఇది తప్పుడు అభిప్రాయం, వాటి వల్ల సమస్యలే రావు, ఆయనకే బయటపడిన జబ్బేదో ఉందని సొల్లు చెప్పుకొచ్చారు. కానీ పరిశోధనలు పూర్తి ట్రయల్స్ చేయని, సైడ్ ఎఫెక్ట్స్ చెప్పని వాటిని సమర్థించారు. ఇటు కేంద్రం కూడా కరోనాను నియంత్రించేందుకు ఎబ్బడిముబ్బడిగా వ్యాక్సిన్లు వేసింది. ఇప్పుడు ప్రాణాలు తీసే covishield ను 170 కోట్ల డోసులను వేసింది. అంతేకాదు, నిన్నటి వరకు వ్యాక్సిన్ సర్టిఫికెట్లపై మోడీ ఫోటో ఉండేది. ఈ వార్త బయటపడగానే మోడీ ఫోటోను తొలగించాలని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. అదేమంటే ఎన్నికలు కూడా అన్నారు. ఇన్నాళ్లు లేనిది కోర్టు తీర్పు రాగానే గుర్తొచ్చిందా అంటే మాత్రం కానే కాదు. astrazeneca vaccine ఫార్ములాను పూణేలోని సీరం ఇన్స్టిట్యూట్ లైసెన్స్ పొంది లక్షల కోట్ల రూపాయలను సంపాదించింది. సీరం ఇన్స్టిట్యూట్ యజమాని పూనావాలా అయితే ఏకంగా కరోనా వల్ల లండన్లో ఖరీదైన ఇల్లు కొనేశాడు. అయితే కరోనాను అరికట్టేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఉండొచ్చు, కానీ ఎక్కడో గల్లీలో ఉన్న డాక్టర్లు కూడా ప్రజలను తప్పుదోవ పట్టించేలా చెప్పారు. ఎలాంటి సమస్యలు ఉండవు, మేము కూడా 3 డోసులు వేసుకున్నాం, మీరు కూడా వేసుకోండి అని చెప్పడమే విడ్డూరం. ఖచ్చితంగా ఎలాంటి సమస్యలు వస్తాయో తెలియదు, కానీ అప్పుడు వేరే మార్గం లేదు. కరోనా నుంచి బయటపడేందుకు టీకా వేసుకోవాలి అనడం వేరు, కానీ ఏమీ కాదులే వేసుకోమంటేనే తప్పు. ఎంగేజ్లో ఉన్నవారు కూడా గుండెపోట్లతో చనిపోతున్నారు. నవ్వుతూ ఉన్నవారు, పడుకున్నవారు, డ్యాన్స్ చేస్తున్నవారు కూడా ప్రాణాలు వదులుతున్నారు. వాటికి కారణమేంటి? అయితే సరిగ్గా వ్యాక్సిన్ వల్లే చనిపోయారని నిరూపించడం కష్టం. వ్యాక్సిన్లు వేసుకున్న తర్వాతే గుండెపోట్లు పెరిగాయనే కమెంట్స్ మాత్రం తరచుగా వినిపిస్తున్నాయి. అయితే కేవలం కొన్ని దుష్ఫలితాలు ఉన్నాయని ఆస్ట్రాజెనకా ఒప్పుకున్నా కూడా పరిశోధనలు చేస్తే ఇంకెన్ని బయటపడతాయో చెప్పలేమంటున్నారు నిపుణులు. అయితే వ్యాక్సిన్ వల్ల రక్తం గడ్డకడుతుందని కంపెనీ సుప్రీంకోర్టులో ఒప్పుకుంది.
మరి అవి గుండెపోటుకు దారితీస్తాయి కదా అంటే అవును. మరి ఇలాంటి టీకాలను ఇచ్చి కోట్లాది మందిని ప్రమాదంలోకి నెట్టాయి కంపెనీలు. మరి వ్యాక్సిన్ వేయకుంటే కోట్లాది మంది చనిపోయేవారని చెబుతున్నారు. ఆఫ్రికాలోని చాలా దేశాల్లో టీకా ఏ వేయలేదు, అక్కడ కుప్పలుగా ఏమీ చనిపోలేదనేది వాస్తవం. ఈ టీకాల ఎఫికసీ ఎంతుందో ఎవరికీ తెలియదు. అమెరికాలోని ఫైజర్ మొదట 99% ఇది కరోనాను నివారిస్తుందని చెప్పారు. ఇప్పుడేమో 30% మాత్రమే కరోనాను నివారిస్తుందని చెబుతుందనే వార్తలు జనాలను వెర్రివాళ్లను చేస్తున్నాయి. ఆ 30% కూడా గ్యారంటీ లేదు. కానీ కోట్లాది రూపాయలను కొల్లగొట్టి టీకాలు వేశారు. కేవలం జనాలను భయభ్రాంతులకు గురిచేశారు. ఎందుకంటే కరోనా కారణంగా కుప్పలుగా జనం చనిపోవడంతో అందరూ చస్తారనే భయం చూపించి వ్యాక్సిన్లు వేయించారు. కొంతమంది ఎక్కువ డోసులు కూడా భయంతో వేసుకున్నారు. కానీ అవేవి నిజం కాదని మెల్లిగా తెలుస్తున్నాయి. మరో 5 ఏళ్ల తర్వాత ఈ టీకాలు కరోనా నుంచి ప్రాణాలు కాపాడలేవు, అవి 10% కూడా పనిచేయవని వార్తలు మనం ముందు ముందు ఖచ్చితంగా చదువుతాము అనడంలో సందేహమే లేదు. అయితే ఇప్పటికీ కూడా నిపుణులు మాత్రం భయం అక్కర్లేదంటున్నారు. వ్యాక్సిన్లు వేసుకున్న కొన్నాళ్ల వరకే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఆ తర్వాత పోతాయి, భయపడద్దని మళ్ళీ చెబుతున్నారు. అయితే ప్రభుత్వం వేసిన committee adverse events following immunisation ప్రకారం 2021లో 18 మంది టీకాల వల్ల చనిపోయారు. మొత్తం 36 TTS కేసులు నమోదయ్యాయని తేలింది. కానీ వాటి పూర్తి వివరాలు మాత్రం చెప్పలేదు. అయితే మరి అలాంటి వారికి పరిహారం ఇస్తారా అంటే మాత్రం క్రెడిట్ కోసం ఫోటోలు వేసుకొని ఎన్నికల సమయంలో పబ్లిసిటీ చేసుకుంటారు. కానీ ఇలాంటి నెగిటివ్ వార్తలు వస్తే మాత్రం నాయకులు పారిపోతారు. covishield వేసుకున్న 10 లక్షల మందిలో మొదటి డోస్ వేసుకున్న వారికి కేవలం 9 మందికే అనారోగ్య సమస్యలు వచ్చాయి. సెకండ్ డోస్కు 10 లక్షల మందిలో ముగ్గురికే రక్తం గడ్డకట్టడం లాంటివి జరిగాయని చెప్పారు. వాస్తవానికి స్వీడన్ లాంటి దేశాలు ఈ టీకా వేసిన సమయంలో కోవిషీల్డ్ను కాదని ఫైజర్ లాంటి వ్యాక్సిన్లను దిగుమతి చేసుకున్నారు. నిండా మునికాక చలేంటి, టీకాలు వేశారు, కోవిడ్ కారణంగా ఎంతో మంది చనిపోయారు. ఈ వ్యాక్సిన్ వల్ల నష్టాల వల్ల కూడా కొంతమంది చనిపోతున్నారు. ఇప్పుడు చేయడానికి ఏమీ లేదంటున్నారు. కానీ కోవిడ్ టీకాలకు ఇంకా అనుమతులు ఇస్తూనే ఉంది సర్కారు. 2 ఏళ్ల క్రితం వరకు కూడా బూస్టర్ డోసులను చిన్నపిల్లలకు టీకాల కోసం అనుమతించింది. పూర్తి స్థాయి ట్రయల్స్ లేకుండా కొత్త వాటిని ఇవ్వడం ఎందుకు, తర్వాత తలలు పట్టుకోవడం ఎందుకని ప్రశ్నిస్తున్నారు. ఇక మన దేశంలో కరోనా వైరస్కు ఇమ్యూనిటీ వచ్చింది కాబట్టి వ్యాక్సిన్లు అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. అయితే లాయర్ విశాల్ తివారీ పిల్ దాఖలు చేశారు. covishield వల్ల చాలా ప్రమాదాలున్నాయి, వాటిపై నిపుణులు సైంటిస్టుల చేత అధ్యయనం చేయించాలని తివారీ కోరారు. అంతేకాకుండా టీకా వలన ప్రాణాలు కోల్పోయిన వారికి పరిహారం చెల్లించాలని కూడా కోరారు న్యాయవాది. అయితే నాటి పరిస్థితుల వల్ల నిర్ణయం తీసుకుని ఉండవచ్చు, కానీ భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రజలను మరింత ప్రమాదంలోకి నెట్టకుండా చర్యలు తీసుకునేలా కోర్టును కోరారు తివారీ. అయితే covishield మీదనే అనుమానాలు ఎక్కువగా ఉన్నాయి. మరి కోవాక్సిన్ తీసుకున్న వారి పరిస్థితి ఏంటనేది మాత్రం ఇంకా తెలియలేదు. ఎందుకంటే అవి తక్కువ డోసులు వేసుకోవడంతో దాన్ని పట్టించుకోవడం లేదు. పైగా covishield విదేశాల్లో కూడా చాలా రూమర్స్ వినిపించాయి. దీంతో covishield మీద ఎక్కువ అనుమానాలు రావడం మొదలయ్యాయి. చివరకు తమ టీకా పూర్తి స్థాయిలో ఆరోగ్యకరమైనది కాదని ప్రకటించింది.
అంతేకాదు, వైరస్ మీద ఎంత మేర ప్రభావం చూపి కరోనాను కాపాడింది అనే దానిపై కూడా కంపెనీ నిజాలు బయటపడితే బాగుంటుంది. ఇటు ప్రభుత్వాలు కూడా నిజాలు ప్రజలకు చెప్పాలి. అంతేకాని పరువు కోసం జనం తిడతారని కంపెనీలను ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల మాత్రం ప్రమాదమేనంటున్నారు నిపుణులు. ఇప్పుడు ఈ టీకాల వల్ల రక్తం గడ్డకడుతుందని, ఇతర ప్రమాదాలు కూడా ఉన్నాయని కంపెనీయే చెబుతోంది. దీన్ని కామెడీగా ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. మరి ఈ వ్యాక్సిన్లు మనుషుల ప్రాణాలు తీస్తాయా? మీ నమ్మకం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.